Hi everyone, welcome to my channel Dhana Raj Lessons. ఈరోజు మనము ఏజ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్, Arithmetic లో వయస్సులు, దానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ కొన్ని నేర్చుకుందాం. ఇప్పటివరకే 3 వీడియోస్ దీనిపైనే చేస్తున్నాను, అవి కూడా చూడడానికి ట్రై చేయండి. అప్పుడు మీకు కంప్లీట్ కాన్సెప్ట్ అర్థమవడానికి వీలుంటుంది. ఓకేనా? ఇప్పుడు మనము నెక్స్ట్ ప్రాబ్లం చూసామంటే పి మరియు క్యూల ప్రస్తుత వయస్సుల నిష్పత్తి 5:7 అన్నారు. క్యూ ప్రస్తుత వయస్సు మరియు 6 సంవత్సరాల తర్వాత పి యొక్క వయస్సుల భేదం 2 సంవత్సరాలు అయినా పి మరియు క్యూల ప్రస్తుత వయస్సులు ఎంత అని అన్నారు. ఇక్కడ ప్రస్తుతం పి మరియు క్యూల వయస్సులు ఎంత? 5:7 కదా. కాబట్టి ప్రస్తుతం పి వయసు ఎంత వస్తుందంటే, ప్రస్తుతం పి వయసు వచ్చి 5x అనుకుంటాం. ఓకేనా? ప్రస్తుతం క్యూ వయసు 7x. ఓకేనా? ఇక్కడ వరకు క్లియర్. నెక్స్ట్ ఏమంటే క్యూ ప్రస్తుత వయస్సు, ఇక్కడ క్యూ ప్రస్తుత వయస్సు ఉంది కదా, ఈ ప్రస్తుత వయస్సు మరియు 6 సంవత్సరాల తర్వాత పి యొక్క వయస్సుల మధ్య భేదం 2 సంవత్సరాలు అన్నారు. పి ఇది కదా, 6 సంవత్సరాల తర్వాత పి వయసు ఎంత ఉంటుంది? ఇప్పుడు ఉండే వయసుకి ఇంకొక 6 సంవత్సరాలు కలుపుకుంటాం. ఈ రెండిటి భేదము ఎంత అన్నారు? 2 సంవత్సరాలు. అయితే పి మరియు క్యూల ప్రస్తుత వయసులు ఎంత అన్నారు. అర్థమైంది కదా? ఇప్పుడు ప్రస్తుతం పి వయసు 5x, queue వయసు 7x. తర్వాత ఏం చెప్పారు? క్యూ యొక్క ప్రస్తుత వయస్సు మరియు 6 సంవత్సరాల తర్వాత పి యొక్క వయస్సు ఉంటుంది కదా, ఈ రెండిటి భేదం 2 సంవత్సరాలు. అయితే ప్రస్తుతం పి మరియు క్యూ ఇది కనుక్కోవాలన్నమాట మనం. ఓకేనా? ఇప్పుడు భేదం అంటే తెలుసు కదా, తీసివేయడం అంటే ఇందులో నుంచి దీన్ని తీసేస్తాం. అంటే 7x minus ఇది తీసేస్తాం అన్నమాట, 5x plus 6. ఇది రెండు తీసేస్తే దాని భేదం ఎంత? 2 సంవత్సరాలు కాబట్టి ఈక్వల్ టు 2 వేసుకుంటాం. ఇక్కడ 7x అలానే ఉంటుంది. ఈ మైనస్ బ్రాకెట్ లోపల ఉండే రెండింటికి కూడా వర్తిస్తుంది కదా, మైనస్ 5x మైనస్ 6 ఈక్వల్ టు 2. ఇక్కడ 7xలో నుంచి 5x తీసేసామంటే 2x మిగులుతుంది. ఈక్వల్ టు అటువైపు 2 ఉంది. ఈ మైనస్ 6 ఆపకపోతే ప్లస్ 6 అవుతుంది. ప్లస్ 6 ఇది ఒక 2 8 కదా, 8. ఇక్కడ 2తో 2 ఒకట్ల 2, 2 4 8. ఎక్స్ వాల్యూ ఎంత అంటే 4. ఓకేనా? ఇక్కడ మనకి లెక్కలో ఏం చెప్పారు? పి మరియు క్యూలో ప్రస్తుత వయసులు ఎంత అన్నారు. అంటే ఇది పి ప్రస్తుత వయసు ఎంత అవుతుంది? ఎక్స్ వాల్యూ 4 కాబట్టి 4 5 20. పి వయసు ప్రస్తుతం ఎంత అంటే 20 సంవత్సరాలు. క్యూ ప్రస్తుత వయసు 7 4 28. అంతే. అర్థమైందా? ఇది మనం కరెక్ట్గా వేసుకుంటే ఈజీగా చేసేయచ్చు. ఓకేనా? నెక్స్ట్ ప్రాబ్లం చూద్దాం. ఇక్కడ చూడండి, రామ్ మరియు మోహన్ల ప్రస్తుత వయసుల భేదం 16 సంవత్సరాలు. 6 సంవత్సరాల క్రిత మోహన్ వయసు రామ్ వయసుకు 3 రెట్లైన వారి ప్రస్తుత వయసులు ఎంత అని అన్నారు. ఓకేనా? ఇప్పుడు ప్రస్తుతం మోహన్ వయసు మనకు తెలియదు కాబట్టి ఎక్స్ అనుకుంటాం, రామ్ వయసుని వై అనుకుంటాం. ఇక్కడ ఏం చెప్పారంటే, ఇక్కడ రామ్ మరియు మోహన్ల ప్రస్తుత వయసుల భేదం 16 కదా. ఇక్కడ వచ్చి x minus y equal to 16. ఇది మనకు ఎక్స్ట్రా ఒక క్లూ ఇచ్చారు వాళ్ళు మనకి. ఇది ఎక్కడ యూజ్ అవుతుందో చూద్దాము. ఓకేనా? తర్వాత 6 సంవత్సరాల క్రితం మోహన్ వయసు ఎంత? దీంట్లో నుంచి 6 సంవత్సరాలు తీసేయాలి. ఎక్స్ మైనస్ 6. రామ్ వయసు వై మైనస్ 6. ఇక్కడ ఏం చెప్పారు? 6 సంవత్సరాల క్రితం మోహన వయసు రాము వయసుకి 3 రెట్లైనా అన్నారు. అప్పుడు ఇక్కడ ఏమవుతుందో చూడండి. మోహన్ వయసు అంటే ఇది కదా, ఎక్స్ మైనస్ 6 అనేది వై మైనస్ 6కి 3 రెట్లు అంట. ఓకేనా? అయితే ప్రస్తుతం వారి వయసులు ఎంత, ఇది కనుక్కోవాలి. ఎక్స్ అండ్ why కనుక్కోవాలి. ఓకేనా? ఇప్పుడు దీంట్లో నుంచి మనం ఎక్స్ వై కనుక్కోవాలంటే ఇక్కడ ఒక క్లూ ఇచ్చారన్నారు కదా, ఇందులో నుంచి మనము ఎక్స్ ఈక్వల్ టు ఇక్కడ 16 ఉంది, ఈ మైనస్ వైని అటువైపు పంపించామనుకోండి ప్లస్ why అవుతుంది కదా. దీన్ని తీసుకొచ్చి ఈ ఎక్స్ బదులు కానీ ప్రతిక్షేపించామనుకోండి, అన్ని వైలల్లో ఉంటుంది, వై వాల్యూ కనుక్కుంటాము. తర్వాత ఆ వైని తెచ్చి దీంట్లో ప్రతిక్షేపించి ఎక్స్ వాల్యూ కనుక్కున్నామంటే ప్రస్తుతం మోహన్ రామ్ వయసుల కనుక్కోవడానికి వీలవుతుంది. ఓకేనా? వాళ్ళ వయసులు కనుక్కోవడానికి వీలవుతుంది. ఓకే, ఇప్పుడు ఈ ఎక్స్ని తీసుకెళ్ళి ఈ ఎక్స్ బదులు ప్రతిక్షేపిస్తాం. 16 ప్లస్ why, ఇది వచ్చి మైనస్ 6 అట్లే రాసుకుంటాం. Right side 3 into y 3y, ఇక్కడ మైనస్ ఉంది కదా, మైనస్ 3 6ల 18. ఇప్పుడు ఏం చేస్తామంటే ఈ మైనస్ వైని లెఫ్ట్ సైడ్కి, నంబర్ని రైట్ సైడ్ తీసుకెళ్తాం. ఓకేనా? ఇక్కడ ఆల్రెడీ why ఉంది. ఈ 3y ఇటువైపు వస్తే మైనస్ 3y అవుతుంది. ఇక్కడ రైట్ సైడు మైనస్ 18 అలానే రాసుకుంటాం. ఇక్కడ లెఫ్ట్ సైడు 16 మైనస్ 6 వదిలేసినాం కదా, ఇక్కడ 16లో నుంచి 6 తీసేసామంటే 10 అవుతుంది, ప్లస్ 10 అవుతుంది. ఇది రైట్ సైడ్ తీసుకెళ్ళిపోతాం. అప్పుడు ఏమవుతుందంటే మైనస్ 10 అవుతుంది. ఓకేనా? ఇక్కడ 3yలో నుంచి ఒక వై తీసేసామంటే 2y ఉంటుంది. పెద్దదాని గుర్తు మైనస్, మైనస్ 2y equal to, ఇవి రెండు మైనస్లే కాబట్టి రెండు కలుపుకుంటాము, కానీ మైనస్ గుర్తు వేసుకుంటాం, మైనస్ 28. ఓకేనా? ఇప్పుడు రెండు పక్కల మైనస్ మైనస్ క్యాన్సిల్ చేసి రెండు వైపులా రెండో ఎక్కంతో భాగిస్తాం. 2 1 2, ఇక్కడ వచ్చి 2 1 2, 2 4 8. అంటే వై వాల్యూ మనకి ఎంత వచ్చింది అంటే 14 వచ్చింది. వై వాల్యూ మనకి ఎంత వచ్చింది? 14. ఈ వైని తీసుకొని వచ్చి ఇక్కడ ప్రతిక్షేపిస్తాం. అప్పుడు ఇక్కడ ఎక్స్ ఉంది కదా, ఎక్స్ ఈక్వల్ టు 16, why అంటే 14 కదా, రెండు కలుపుకున్నామంటే 30 అవుతుంది. ఓకేనా? 16 14 కలిపితే. ఇప్పుడు ఇక్కడ వీళ్ళు ఏం చెప్పారు లాస్ట్లో, వారి ప్రస్తుత వయసులో ఎంత అన్నారు. అంటే మోహన్ ప్రస్తుత వయసు ఎక్స్, రామ్ ప్రస్తుత వయసు వై కాబట్టి ఎక్స్ అంటే 30, వై అంటే 14 సంవత్సరాలు. అర్థమైందా? ఇక్కడ రామ్ మరియు మోహన్ల వయసుల భేదం 16 అన్నారు. అది ఇక్కడ ఈ బ్రాకెట్లో రాస్తున్నాను చూడండి. ప్రస్తుతం వాళ్ళది మనకు తెలియదు కాబట్టి మోహన్ ఎక్స్ అనుకున్నాము, రామ్ వై అనుకున్నాము. ఈ రెండింటి భేదం 16 అన్నారు. ఇది ఈ బ్రాకెట్లో రాశాను. 6 సంవత్సరాల క్రితం అంటే ఈ రెండిట్లోనూ 6 తీసేస్తాం. తర్వాత ఏం చెప్పారు ఇక్కడ, మోహన్ వయసు రామ్ వయసు 3 రెట్లు మోహన్కి ఈక్వల్ అవుతుందన్నారు. దాంట్లో నుంచి మనం వై వాల్యూ కనుక్కొని మళ్ళీ దాన్ని తీసుకొచ్చే ఈ దీంట్లో ప్రతిక్షేపిస్తే ఎక్స్ వచ్చింది. ఓకేనా? ఇప్పుడు ప్రస్తుతం మోహన్ వయసు 30 సంవత్సరాలు, రామ్ వయసు 14 సంవత్సరాలు. ఓకేనా? నెక్స్ట్ లాస్ట్ ప్రాబ్లం చూద్దాం. అయిపోయింది. ఈ యూనిట్లో అన్ని ప్రాబ్లమ్స్ కూడా కవర్ చేసాను. ముందు పెట్టిన 3 వీడియోలు కూడా చూడడానికి ట్రై చేయండి. ఓకేనా? నెక్స్ట్ ప్రాబ్లం చూద్దాం. ఈ ప్రాబ్లం చూడండి. 5 సంవత్సరాల పూర్వము నా సోదరి వయస్సు నాకంటే 5 రెట్లు, ఇప్పుడు ఇది 3 రెట్లు మాత్రమే. నా సోదరి ప్రస్తుత వయసు ఎంత అన్నారు. ఓకేనా? ఇప్పుడు నా వయసు ఎంతో తెలియదు. సో నా వయసు ఎక్స్ అనుకుంటాను. మా సోదరి వయసు ఏం చెప్పారు? సోదరి వయసు ఇప్పుడు ప్రస్తుతానికి 3 రెట్లు అన్నారు కదా, అంటే 3 ఇంటూ ఎక్స్ అనమాట. ఇదేమి ప్రస్తుతం నా వయసు, నా సోదరి వయసు. నెక్స్ట్ ఇంకొక పాయింట్ ఏం చెప్పారు? 5 సంవత్సరాల పూర్వము, 5 సంవత్సరాల పూర్వం అంటే దీంట్లో నుంచి 5 తీసేయాలి. 5 సంవత్సరాల పూర్వం నా వయసు ఎంత ఉంటుంది? ఎక్స్ మైనస్ 5. నా సోదరి వయసు 3x minus 5 కదా. ఇప్పుడు ఇక్కడ ఏం చెప్పారు? 5 సంవత్సరాల పూర్వం నా సోదరి వయసు నాకంటే 5 రెట్లు అన్నారు. ఇది కదా సోదరి వయసు, ఇది నాకంటే 5 రెట్లు అంటే ఇది ఈక్వల్ టు 5 ఇంటూ ఇదనమాట. ఇక్కడ రాస్తాను చూడండి. 3x minus 5 అనేది 5 ఇంటూ ఎక్స్ మైనస్ 5కి సమానం. ఇప్పుడు మనం దీంట్లో నుంచి ఎక్స్ వాల్యూ కనుక్కొని నా సోదరి ప్రస్తుత వయసు కనుక్కుంటాం. అంటే ఏమి, ఇది కదా నా సోదరి ప్రస్తుత వయసు, ఇదేంది ఇలా రాస్తుంది 3x. ఈ 3x కనుక్కోవాలి. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ చూద్దాం. ఇక్కడ 3x minus 5 ఉంది. ఇక్కడ రైట్ సైడు 5 ఇంటూ ఎక్స్ అంటే 5x కదా. మళ్ళీ 5 ఇంటూ 5 అంటే 25, మధ్యలో మైనస్ 25. ఇప్పుడు ఎక్స్ని ఇటువైపు, ఈ 5ని అటువైపు పంపిస్తాం. ఇక్కడ 3x ఉంది కదా, ఈ 5x ఈ పక్క పోతే minus 5x equal to right side minus 25 ఉంది. లెఫ్ట్ సైడ్ ఉండే మైనస్ 5ని ఆ పక్క పంపిస్తే ప్లస్ 5 అవుతుంది అనమాట. ఓకే, 5లో నుంచి 3 తీసేస్తే 2, పెద్దదాని గుర్తు మైనస్.
Minus 2x equal to minus 25లో నుంచి 5 తీసేస్తే మైనస్ 20 మిగులుతుంది. ఇక్కడ మైనస్ మైనస్ క్యాన్సిల్ అవుతుంది. ఇక్కడ రెండో ఎకంతో రెండు ఒకట్ల రెండు పదుల 20. ఓకేనా? ఇక్కడ ఎక్స్ వాల్యూ వచ్చి మనకి 10 వచ్చింది. లెక్కలో ఏం చెప్పారు? నా సోదరి ప్రస్తుత వయసు అంటే 3x. కాబట్టి 3x అంటే 3 ఇంటూ ఎక్స్, ఎక్స్ అంటే 10 కదా, 10 మూళ్ళ 30 సంవత్సరాలు అనమాట. అర్థమైందా? నా సోదరికి ఇప్పుడు ఎంత? 30 సంవత్సరాలు. అర్థమైందా? All the best. Next వీడియోస్లో కొత్త యూనిట్ స్టార్ట్ చేద్దాం. ఓకేనా? All the best all of you.